హాయ్ అండి, మా ఇంటి పొదరిల్లుకు స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి గర్జలు చేస్తున్నానండి. గర్జలు అంటారు, కజ్జికాయలు కూడా అంటారు. మేమైతే గర్జలు అని అంటాము. చాలా హెల్దీ, మంచిది కూడా. ఎవరైనా షుగరు ఉన్న వాళ్ళు ఎవరైనా తినచ్చు. ఇది మైదాపిండి లేకుండా, బెల్లము చక్కెర లేకుండా, ఏది లేకుండా చాలా టేస్టీగా ఉంటాయి. కడాయి తీసుకొని బాగా వేడైన తర్వాత ఒక పావు కిలో పల్లీలు తీసుకున్నాను నేను. పావు కిలో పల్లీలు సన్న మంట మీద మంచిగా వేయించుకోవాలి. ఇట్లా పల్లీలు అనేది పలగాలన్నమాట. అట్లయితే పర్ఫెక్ట్ వేగినట్టు. మంచిగా వేయించుకున్న తర్వాత ఇట్లా చూస్తే పొట్టు అనేది రావాలి, ఇట్లా ఊడి రావాలన్నమాట. అయితే పర్ఫెక్ట్ వేగినట్టు. బాగా మంచిగా వేగిన తర్వాత అవి ఒక గిన్నెలకు తీసుకోవాలి. గిన్నెలకు తీసుకొని మళ్ళీ ఒక పావు కిలో నువ్వులు తీసుకున్నాను. నువ్వులు కూడా చిన్న మంట మీదనే వేయించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి వేయించుకుంటే పర్ఫెక్ట్ వేగుతాయి. ఇట్లా చిటపట అని బయటకు ఎగిరాలి నువ్వులు, అట్లయితే వేగినట్టు. మంచిగా వేయించుకున్న తర్వాత ఇట్లా వేగాలన్నమాట. ఇవి వేగినాక తీసుకోవాలి. అవి కూడా ఒక గిన్నెలోకి తీసుకొని చల్లగా చేసుకోవాలి. కొంచెం వేడి మీద అయితే మిక్సీ ఖరాబ్ అవుతుంది. చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి. అవి చల్లగా అయ్యేలోపు పిండి కలుపుకుందాం. అవి హాఫ్ కేజీ కదా రెండు, నేను ఒక కేజీ పిండి తీసుకున్నా, గోధుమ పిండి. గోధుమ పిండి తీసుకొని ఒక హాఫ్ స్పూను ఆయిల్, ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి ఒకసారి, ఆ వాటర్ వేయకముందు. మిక్సీ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే ఉండాలి పిండి, మంచిగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకొని ఒక చుక్క ఆయిల్ వేసి కొంచెం ఇట్లా పిండికి అంతా అద్దిన తర్వాత ఒక కాటన్ బట్ట వేసుకోవాలి. మంచిగా నానుతుంది పిండి. పక్కకు పెట్టుకోవాలి. అది పక్కకు పెట్టుకొని ఇవి చల్లగా అయినాక పిండి మంచిగా నానేలోపు బెల్లం గీరుకోవాలి. మా అమ్మ ఏమో అంటుంది అప్పుడు, అది నవ్వుతున్నా అనమాట నేను. బెల్లం సన్నగా తురుముకోవాలి. మిక్సీకి వేసుకోవాలంటే కొంచెం సన్నగా ఉంటేనే మంచిగా వస్తాయి అన్నమాట. బెల్లం అంతా తురుముకొని ఇది ఒక పక్కకు పెట్టుకోవాలి. అవి రెండు హాఫ్ కేజీ కదా, నేను ఒక 300 గ్రాములు బెల్లం తీసుకున్నా. బెల్లం తురుముకొని పల్లీలు మిక్సీకి వేసుకోవాలి. కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇట్లా లావుగా కొంచెం బరకగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్సీ ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు బెల్లం ఒకసారి వేసుకోవాలి మిక్సీకి. బెల్లం ఒక్కటైతే మిక్సీకి చుట్టుకుంటుంది అనమాట, మెత్త ఇట్లా కొంచెం వాటర్ వాటర్ అవుతుంది. ఇట్లా వేసుకుంటే మంచిగా పర్ఫెక్ట్ వస్తుంది.
మామూలుగా నువ్వుల పొడి లాగానే వస్తుంది. ఇట్లా వేసుకొని కొంచెం కొంచెం లావుగా గోధుమ రవ్వ లాగా వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. పల్లి పొడి, బెల్లము, నువ్వుల పొడి అన్నీ మంచిగా మంచిగా కలుపుకొని పర్ఫెక్ట్ సరిపోయింది. టేస్ట్ అయితే బాగా తీయలేదు, మరి సప్పగలేదు. ఇక పిండి మంచిగా నానింది కదా, నేను ఉండలు చేసి ఇస్తూ ఉంటే మా అత్తమ్మ చేస్తుంది. ఇట్లా పూరిలాగా కొంచెం వెడల్పు చేసుకోవాలి, పెద్దగానే చేసుకోవాలి. చేసుకొని అవి నువ్వుల పొడి, ఇట్లా నువ్వుల పొడి పల్లీలు పొడి పెట్టి చుట్టూ నీళ్ళు అద్దాలి. ముందు నీళ్ళు అద్ది ఒత్తుకోవాలి, లేకపోతే విడిపోతుంది అనమాట. ఆయిల్ వేయంగానే మొత్తం నువ్వుల పొడి అనేది బయటకు వచ్చి నూనె అంతా నల్లగా మాడిపోతుంది, బాగుండవు కూడా. గరిజల మీద అంతా నల్లగా పడుతుంది పిండి. ఇట్లా ఒత్తుకోవాలి, నీళ్ళు అద్దుకొని ఇట్లా ఒత్తి మంచిగా గట్టిగా ఒత్తిన తర్వాత స్పూన్ తోటి కట్ చేసుకోవాలి సైడ్లు. గర్జలది ప్రెస్ కూడా ఉంటుంది కానీ దాని అంత పర్ఫెక్ట్ ఏం రాదు. నాకైతే ఇదే ఈజీ అనిపిస్తుంది. ఇట్లా చెంచాతోటి కొసలు కట్ చేసుకోవాలి. బాగా వేస్తుంది మా అత్తమ్మ అయితే. కొసలు కట్ చేసుకున్న తర్వాత పిండి అంతా మిగతా పిండి తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. మళ్ళీ వేసుకొని మళ్ళీ తీసి మళ్ళీ మళ్ళీ ఒత్తుకోవాలి, ప్రెస్ చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువనే పడుతుంది కానీ చాలా బాగుంటాయి గర్జలు. మా పిల్లలకైతే ఇష్టం అన్నమాట ఇవి. ఇట్లా మళ్ళీ కొసలన్నీ మళ్ళీ మంచిగా ఒత్తుకోవాలి. ఒక గిన్నెలకు తీసుకొని ఆయిల్ పొయ్యి మీద పెట్టిన నేను. ఆయిల్ మీడియం ఫ్లేమ్, అది కొంచెం బాగా వేడి కాకుండా కొంచెం మీడియంగా వేడి కావాలి. ఇగో ఇట్లా బుడగలు రావాలన్నమాట పిండి వేయంగానే, అప్పుడే వేసుకోవాలి. బాగా వేడైతే కూడా మంచిగా కాలవు గర్జలు. ఒక్కొక్కటి అట్లా వేసుకొని నెమ్మదిగా మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. కొంచెం కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకోవాలి. చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. ఏం అవన్నీ ఏమంటారు బెల్లము, పల్లీలు, నువ్వులు కాబట్టి చలికాలం కూడా తింటే చాలా మంచిది. కొంచెం వేడి ఈటు చల్లగా ఉంటుంది కాబట్టి వేడి వేడి తింటే చాలా హెల్దీ కూడా పిల్లలకు. అయినా పల్లీలు, నువ్వులు, బెల్లం అన్నీ మంచివే కాబట్టి ఎవరైనా తినొచ్చు. ఇవి టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కాల్చుకోవాలి. కొంచెం టైం ఒక్కటి పడుతుంది కానీ మంచిగా టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి. మా పిల్లలు మంచిగా ఉన్నాయి అనేసి తిన్నారు, అందరు తిన్నారనమాట. మా అత్త మామకి ఇద్దరికి షుగరే అయినా కానీ తినొచ్చు. అట్లా ఎక్కువ కాకుండా కొంచెం మీడియంగా. మా అత్తమ్మ చేస్తుంది, నేను కాలుస్తుంటే ఆమె చేస్తుంది అనమాట. మంచిగా చేస్తుంది రొట్టెలైనా పూరీలైనా కానీ కూర్చొని కలిపి అన్నీ దగ్గర పెడితే చేసిస్తుంది అనమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి. పూరి వెడల్పు చేసుకొని ఇంత పూర్ణం పెట్టి ఇవ్వాలి. మెత్తగా ఉంటాయి గోధుమ పిండితోటి కానీ హెల్దీ కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లున్నాయో.